హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ Anjana Singing channel Hari. మరి యొక్క వీడియోతో మళ్ళీ వచ్చాను. వకీల్ సాబ్ మూవీ నుంచి మగువా మగువా అనే సాంగ్ పాడాలనుకుంటున్నాను. అలానే ఫ్రెండ్స్, నా సాంగ్స్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరింత సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ నేను మీ Anjana singing channel Hari. Okay, మరి స్టార్ట్ చేద్దామా? మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా, అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంత బయట, అలుపని రవ్వంతా అననే అనవంతా, వెలుగులు పూస్తావు వెళ్ళే దారంతా. సా గమప మాగ సా గమప మాగ సా గమప మాగ గమప మాగ గమని పామ సా సా గమప మాగ సా గమప మాగ సా గమప మాగ గమప మాగ గమని పామ సా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా, నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా, నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.
సా గమ ప మాగ సా గమ ప మాగ సా గమ ప మాగ గమ ప మాగ గమని పామ సా సా గమ ప మాగ సా గమ ప మాగ సా గమ ప మాగ గమ ప మాగ గమని పామ సా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. సా గమ ప మాగ సా గమ ప మాగ సా గమ ప మాగ గమ ప మాగ గమని పామ సా సా గమ ప మాగ సా గమ ప మాగ సా గమ ప మాగ గమ ప మాగ గమని పామ సా.
Thank you, thank you viewers. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి మా ఛానల్.